హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా దసరా నవరాత్రుల మహోత్సవ శుభాకాంక్షలు. మాదైతే ఆంధ్ర. దసరా బతుకమ్మనైతే పెట్టంలే, కానీ బతుకమ్మలాగే సేమ్ గౌరమ్మనైతే పెట్టుకొని చేసుకుంటాము. ఇంట్లో నవరాత్రుల పూజలు అయితే ఏం ఎక్కువ చేసుకోము, కానీ మాకైతే ఎటువంటి ఆచారాలు లేవు. కాకపోతే ఊరంతా కలిసి గౌరమ్మను పెట్టుకొని పూజలు అయితే చేస్తాము. మోస్ట్లీ వీలైతే మీకైతే పోస్ట్ చేయడానికి చూస్తాను వీడియోస్ అయితే తీసి. ఇంక ఈ వీడియో అయితే వచ్చేసి sundayeveningvlog అండి. వెదర్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకలాగా ఉంటుంది, ఈవినింగ్ నుంచి నైట్ వరకు అయితే ఒకలాగా ఉంటుంది. మార్నింగ్ టు ఈవినింగ్ ఫుల్ ఎండ, ఈవినింగ్ అయ్యేప్పటికి మబ్బులు పట్టేసి బాగా వర్షం అయితే పడుతుంది. అదే అండి స్టార్టింగ్ వీడియోలో పెట్టింది అయితే. ఒక్క రోజులో ఇంత వెదర్లో చేంజెస్ రావడం వల్ల పక్కా పిల్లలకి కానీ మనకు కానీ ఫుల్ కోల్డ్, ఫీవర్ అలాంటివి అయితే బాడీలో చేంజెస్ అయితే వస్తాయి. సో కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి. పిల్లలకి వాటర్ మాత్రం పక్కా కాచి చల్లార్చిన వాటర్ తాపడానికి అయితే ట్రై చేయండి, డైరెక్ట్గా అయితే తాపొద్దు. ఇంకా మేమైతే పని అయితే స్టార్ట్ చేసేసాము. 5కి అలా అయితే స్టార్ట్ చేసాము. ఇంట్లో క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా బయట అయితే నేను కసులు కొడుతుంటే lohitha కూడా అయితే యథావిధిగా వచ్చి హెల్ప్ చేస్తుంది. అండ్ మాకైతే ఒక పని అయితే పడింది. సో మా మరిది పెళ్ళి అయితే ఉంది, అందుకే వీడియోస్ మీకు ఫ్రీక్వెంట్గా అయితే రావట్లేదు. వారానికి ఒక మూడో రెండో పెట్టేదాన్ని, అది కూడా అయితే ఆగిపోయింది. సో కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, అందుకే వీడియోస్ అయితే తీయట్లేదు, ఎడిటింగ్ కూడా అయితే చేయట్లేదు అండి. మంది అంతా అడావుడి బ్యాచ్ మాదిరే అనుకోవచ్చు. నేను మా చిన్న ఆడబిడ్డ మోస్ట్లీ ఇద్దరు సేమ్ ఉంటాము. పెళ్ళి ఇంకా 3 డేస్ ఉంది అనగా పిల్లలకి అయితే బట్టలకైతే ప్రిపేర్ అయ్యాము. ఇంకా ఇంట్లో పని అయిపోయింది అంతా, ఇంకా ఖాళీగా ఉంది కొంచెమే అన్నప్పుడు పాప కొంచెం వేడి వేడిగా ఇవి ఉంటాయి కదా, రెడ్గా ఇవి ఏమంటారో మీ సైడ్ అయితే తెలియదు, మా సైడ్ అయితే ఎర్రదుంపలని అయితే అంటామండి. ఇవి నీళ్ళల్లో ఉడకబెట్టి ఇవ్వడం వల్ల మొత్తం దాంట్లో ఉన్న క్యాలరీస్ అయితే వెళ్ళిపోతాయి. సో ఇలా పెనం మీద పెట్టేసి కొంచెం నెయ్యి కానీ వేసి ఇంకా ఇలా కాచిస్తే వేడి వేడిగా వాళ్ళు బాగా తింటారు అండి. నేనైతే నెయ్యి వేయలేదు, lohitha ఎందుకో ఎగుటుగా అనిపించి తినట్లేదు ముందు రోజు పెట్టుంటే. సో ఈసారి అయితే వేయట్లేదు. ఇట్లా కదుపుతూ అటు ఇటు తిప్పుకుంటూ కాల్చి మనం ఇట్లా చాకుతో నొక్కి చూసాము అంటే మనకు కాలింది లేని కూడా అయితే అది అర్థమైపోతాయి. ఇంకా ఆదివారం వ్లాగ్ అని చెప్పాను కదా, ఆదివారం అందులోనే అమావాస్య వచ్చింది కదా, మా సైడ్ అయితే ఇవి పెట్టుకుంటామండి గార కంపలు. పెట్టుకోవడం ఇవన్నీ నాకైతే అంత నమ్మకం ఉండదులే, కానీ సో అమ్మ వాళ్ళు ఏదో పెట్టమన్నారు కాబట్టి నేనైతే అమ్మ వాళ్ళ పొలం నుంచి తీసుకొస్తే పెట్టాను. కొంచెం నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చిద్దని అయితే కొంచెం నమ్ముతాను. ఇంకా పెళ్ళి అని చెప్పాను కదా, మా పాపకి అండ్ మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ పాపకి అయితే లంగా జాకెట్ కుట్టియాలి అని చెప్పేసి తనైతే శారీ తీసుకొని వచ్చింది. నేను ఇక్కడైతే వాటిలో ఉన్న కలర్ బ్లౌజ్ అయితే ఒకటి తీసుకొని పాపకి అండ్ వాళ్ళ పాపకి ఇద్దరికి అయితే ఇలా వర్క్ అయితే వేపించాను సింపుల్గా. పిల్లలకి బట్టలు కొని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఏదన్నా కుట్టించి వేయాలి అంటే ఎంత తలకాయ నొప్పో కదా. మనమే ఒక ఎత్తు అయితే పిల్లలు ఒక ఎత్తు అండి. పాపకైతే చిన్న జాకెట్ లాగా బ్లౌజ్ అలే కుట్టియడానికి ప్లాన్ చేసాము. మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ పాప కొంచెం పెద్దది, సో కొంచెం లంగా ఓణి టైప్లో వేద్దామని చెప్పేసి తనకైతే ఇలా డిజైన్ అయితే చేపించాము. కాస్ట్ ఎంత పడింది, శారీ కాస్ట్, వర్క్ డిజైన్ ఎంత పడింది అన్నీ అయితే మీకు ఎవరికైనా కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను కంప్లీట్గా డీటెయిల్స్ అయితే పోస్ట్ చేస్తాను.
మందేముంది,
శారీ తీసుకుంటే శారీలో బ్లౌజ్ వచ్చింది, సరే అది కుదరలేదు అంటే సేమ్ కలర్ బ్లౌజ్ తీసుకొని వర్క్ వేయించుకొని కుట్టించేసుకుంటాము. కానీ పిల్లలు అలా కాదు, కింద ఒకటి తీసుకుంటే పైన జాకెట్ ఒకటి తీసుకోవాలి. సో కొంచెం తిరిగేది ఎక్కువైంది, కాకపోతే నేను కాదులేండి, మా చిన్నాడి బిడ్డ కొంచెం బాగా కష్టపడిపోయింది. ఇంక ఈవినింగ్ వ్లాగ్ అని చెప్పాను కదా, రైస్కి అయితే అన్నం కడిగి బియ్యం కడిగి పెట్టేశాను అన్నం వండడానికి. కర్రీకి వచ్చేసి మునక్కాయ అండ్ టమోటా పులుసు అయితే పెట్టాను అండి. మునక్కాయలు అయితే కొన్నవి కాదు, వేరే వాళ్ళు ఇస్తే అప్పటికప్పుడే తెచ్చిచ్చారు చెట్టువి. సో కొంచెం ఫ్రెష్గా ఉంటాయని చెప్పేసి మునక్కాయ పులుసు అయితే చేస్తున్నాను. మా సైడ్ అయితే ఇలా కొంచెం చింతపండు పోసి అయితే చేసుకుంటాము అండి. దీంట్లో కూడా అయితే ధనియాల పొడి అయితే వేస్తాము. చాలామంది చింతపండు పులుసు పోస్తే ధనియాల పొడి అయితే వేయరు. ఎలా చేశాను ఏంటి అనేది అయితే మీకు వీడియో చేస్తుంటే అర్థమైపోతుంది, కాకపోతే చెప్తాను. కొంచెం ఆయిల్ అయితే వేసేసి పోపు గింజలు, ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా వేసేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటో అండ్ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలు కూడా అయితే వేసేసి ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసి బాగా మగ్గనిచ్చేయాలి. ఇవి కూర అవుతున్న టైంలోనే ఇంక అన్నం కూడా అయితే పొంగేచ్చేసింది. మేమైతే ఎసురు వంచేయము, ఇరగబెట్టేస్తాము. సో నేను మిడిల్ ఫింగర్ వరకు అయితే ఎసురు పెట్టుకుంటాను అండి. ఇంక ఇలా అన్నం అయిపోతుంది అనగా కూర కూడా అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చేసింది.
అన్నం అయితే
స్టవ్ ఆపేసేసి నీరు తీసిన తర్వాత కర్రీలోకి అయితే మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే వేసేసి కొంచెం చింతపండు పులుసు, ముందే చింతపండు నానబెట్టింది ఉంటుంది కదా, పులుసు కొద్ది అయితే పోసేసి బాగా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి మెత్తగా ముక్కలు మగ్గిన తర్వాత కొంచెం ధనియాల పొడి అయితే వేసేసి లాస్ట్లో స్టవ్ ఆపేసుకోవడము అంతేను. చాలా మటుకు ఇలా చేయరు, మ్యాక్సిమం ధనియాల పొడి అన్నా వేసుకుంటారు, లేకుంటే కంప్లీట్గా చింతపండు పులుసు అయితే పోసేసి చేసుకుంటారు. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి అయితే చూడండి. నేను వంటలు చేయడంలో అంత స్పెషలిస్ట్ అయితే కాదులే, కానీ పర్లేదు కొన్ని కొన్ని చేస్తాను అమ్మ దగ్గర నేర్చుకున్న వంటలు అయితే. ఇవన్నీ అమ్మ దగ్గర నేర్చుకున్నాయే. రుచికి అయితే బాగానే ఉంటాయి. రైస్లో కానీ చపాతీలో కూడా తినడానికి అయితే గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది అండి. నైట్ టైము రైస్ వండుకోకుండా చపాతీ చేసుకుంటారు కదా, వాళ్ళకు కూడా చాలా చక్కగా అయితే ఉపయోగపడిద్ది ఈ కర్రీ. అబ్బా, పల్లెటూరులో ఉంటే ఎన్ని అడ్వాంటేజెస్ కదా. గేదె అయితే మళ్ళీ ఒకటి వీనిందండి. కొంచెము దాంట్లో అయితే ఉప్పు వేసేసి స్వీట్ వేయకుండా అయితే చేసింది అమ్మ.
నేను ఇంట్లోకి బయట ఏదో పని ఉంటే చేసుకొని వచ్చేటప్పటికి అయితే మొత్తం చేసేసింది కూడా అంతా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా రెడీగా ఉన్నాం తినడానికి. ఇంక ఇది వచ్చేసి నేను ముందు రోజు ఈ పాలు ఉంటే ఫస్ట్ ఏవి ఆవిరి జున్నుకైతే ప్రిపేర్ చేస్తున్నాను. పక్కా కొలతలతో చెప్తున్నాను, ఎవరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే చాలా చక్కగా ఉపయోగపడుద్ది ఈ వీడియో అయితే. ఆల్మోస్ట్ ఆవిరి జున్ను 99%కి ఇష్టమే. ఫస్ట్ అయితే నేను 2 గ్లాసెస్ వరకు అయితే ఫస్ట్ ఈ నేను ఈ జున్ను పాలు తీసుకున్నాను. దాంట్లో 4 గ్లాసుల వరకు అయితే మామూలు మన ఇంట్లో వాడుకుంటాం కదా రెగ్యులర్గా వైట్ కలర్ మిల్క్, అవి అయితే పోసేసాను. నేను 4 గ్లాసెస్ పాలకైతే ఒక గ్లాస్ అయితే బెల్లం తీసుకున్నాను అండి. కొంచెం స్వీట్ ఎక్కువ తీసుకుంటారు అనుకున్న వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. దాంట్లోనే యాలక్కాయ ఒక చిన్నది మెత్తగా దంచేసి మిరియాల పొడి కూడా అయితే వేసేసి ఆ బెల్లం అంతా కరిగిపోయేంత వరకు కొంచెం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసి వాటర్ మీరు గిన్నె పెడితే ఆ గిన్నె పైన వాటర్లో తేలుతుందా లేదా అని చెక్ చేసుకునేంతవరకు అయితే నీళ్ళు పోసేసి గిన్నె పెట్టేసి మూత పెట్టేసి ఒక లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ ఉంచేస్తే ఆల్మోస్ట్ అయిపోతుంది. మీకు మరీ కాలేదు ఇంకా అవ్వలేదు అనుకుంటే చాకు పెట్టి మిడిల్లో పెట్టి చూసారు అంటే లోపల పాలు ఉంది లేనిది కూడా మీకైతే అర్థమైపోతుంది అండి. నాకు ఖచ్చితంగా పావు గంట కల్లా అయితే అయిపోయింది. జున్ను అయితే పర్ఫెక్ట్గా గడ్డలు చాలా చక్కగా వచ్చింది, స్పాంజీగా అయితే ఉంది అండి. ఇంక ఈ రోజుకి వీడియో అయితే.